హాయ్ ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ పిండిని జల్లెడ పట్టుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను. అందులో అందరూ హాట్ వాటర్ పోసి వేడి చేసి పిండిలో కలుపుతున్నారు. కానీ మా మమ్మీ అయితే నార్మల్ వాటర్తోనే కలిపారు. పిండిని ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి. లేదనుకోండి జొన్న రొట్టెలు విరిగిపోతాయి. ఏంటి పీట మీద కాకుండా బండ మీద చేస్తుంది అనుకుంటున్నారా? బండ మీద అయితే మనకు ఎంత పెద్ద సైజులో కావాలో అంత పెద్ద సైజులో అయితే చేసుకోవచ్చు. సో పిండిని అయితే బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా సపరేట్గా చేసేసుకొని బాల్స్ లాగా కొంచెం బండ మీద పిండి అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఆ బాల్స్ని బండ మీద వేసేసి అలా బాగా రొటేట్ చేసేసుకోండి. మెల్లగా రొటేట్ చేసేసుకోండి. చపాతీలాగా గట్టిగా ప్రెస్ చేశారనుకోండి విరిగిపోతుంది. సో లైట్గా అలా నెమ్మదిగా పైన పైన ట్యాప్ చేస్తూ రొటేట్ చేస్తూ తిప్పుకోండి. ఏమైనా ఎడ్జెస్లో విరిగినట్టుగా అనిపిస్తే సో మెల్లగా అలా ట్యాప్ చేస్తూ తిప్పుకోండి. తిప్పుకుంటే మనకి ఎంత పెద్ద సైజులో కావాలో అంత పెద్ద సైజులో అయితే వచ్చేస్తుందండి. చూసారా ఎంత పెద్దగా వచ్చిందో. తర్వాత మెల్లగా తీసుకొని పెంక మీద వేసుకోవాలి. కొన్ని వాటర్లో క్లాత్ వేసేసుకొని ఆ నానబెట్టుకున్న క్లాత్ని తీసి తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఒక సైడు కాలిన తర్వాత మరో సైడుకి అయితే తిప్పుకోండి నెమ్మదిగా, లేదంటే విరిగిపోతుంది. మెల్లగా అలా తీసి వేసుకున్నాక చూడండి ఎలా కాలుతుందో. సో అలా నీట్గా కాలిన తర్వాత చూసారా ఎలా పొంగుతుందో. మీరైతే ఫస్ట్ టైం చేసినట్లయితే మెల్లగా చేయండి, లేదంటే విరిగిపోతుంది. సో చూసారా ఎంత బాగా పొంగుతుందో. సో అలా అన్ని సైడ్లు మంచిగా అయితే కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత అన్ని వైపులా నీట్గా కాల్చుకోండి, లేదనుకోండి మొత్తం పిండి పిండిగా ఉంటుంది. సో ఇలా స్మూత్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసినట్లయితే ఈ టిప్ని పాటించండి. జొన్న రొట్టెలు ఎలా అయినా తినచ్చు. మెయిన్గా నాన్ వెజ్ పప్పులో నానబెట్టుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.